Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Bujji Panyam. Welcome back to Moonlight Tarot. So last వీడియోలో నేను చెప్పినట్టుగా థర్డ్ పార్టీ, మీ లైఫ్లో ఎవరైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నడుస్తూ ఉన్నా, లేక మీరే ఎవరి వల్ల అయినా మీ రిలేషన్షిప్ కావచ్చు, మీ కనెక్షన్ కావచ్చు డిస్టర్బ్ అవుతూ ఉన్నా అని చెప్పేసి నేను ఒక టిప్ ఇస్తానని చెప్పేసి అన్నాను. సో అదే ఈ వీడియో. థర్డ్ పార్టీ అంటే ఎవరు? మీకు మీ పర్సన్. లాస్ట్ వీడియోలో మెన్షన్ చేశారు, మీరు ఓన్లీ లేడీస్కే చెప్తున్నారా అనేసి. లేదు, రీడింగ్స్ జనరల్ వైజ్ చూసుకోవాలి. నేను ఉమెన్ కాబట్టి మెన్ గురించే చెప్తాను. మీరు మెన్ అయితే ఉమెన్, మీ పర్సన్ ఉమెన్ అవుతారు. యాజ్ ఉమెన్ అయితే పర్సన్ మెన్ అవుతారు. సో ఇక్కడ థర్డ్ పార్టీ అంటే ఎవరు? థర్డ్ పార్టీ అంటే ఇక్కడ ఎవరైనా కావచ్చు. మీకు మీ పర్సన్ మధ్యన మదర్ కావచ్చు, సిస్టర్ కావచ్చు, మీ కనెక్షన్ని డిస్టర్బ్ చేసే ఒక మూడో వ్యక్తి అనేసి. నేను ఒక టిప్ చెప్తాను కదా, ఆ టిప్ మీరు ఎవరి మీదైనా ఉపయోగించవచ్చు. ఎక్స్ పార్ట్నర్, ఫ్రెండ్, మీ నుంచి మీకు మీ ఫ్రెండ్, బిజినెస్ పార్ట్నర్స్కి కూడా డిస్టర్బెన్స్ పెట్టేవాళ్ళు ఉంటారు. మిస్అండర్స్టాండింగ్స్ రావాలి, బిజినెస్ గ్రో గురించి మిస్అండర్స్టాండింగ్స్ రావాలి, వీళ్ళు విడిపోవాలని ఇలా మధ్య మధ్యలో చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది ఇది. అండ్ థర్డ్ పార్టీ అంటే ఇంకా అలా. ఓకే, మీకు మీ పర్సన్కి మధ్య మీ కనెక్షన్లో ప్రాబ్లమ్స్ తీసుకొస్తున్న మూడో వ్యక్తి అనే వాళ్ళని థర్డ్ పార్టీ అంటారు. టారోలో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అని కూడా చెప్తూ ఉంటాము. సో ఈరోజు నేను అది చెప్తాను, యూజ్ చేయండి, 100% ఎఫెక్టివ్గా ఉంటుంది. మీరు మళ్ళీ నాకు రిటర్న్ వచ్చి కామెంట్ చేయండి అది వర్క్ అవుతుందా లేదా. ఓకే, మీరు ఇన్స్టెంట్, కొంతమంది జెన్యూన్గా ఉన్న వాళ్ళకైతే ఇన్స్టెంట్గా కూడా అది వర్క్ అవుతుంది. So let's get started. So ఇది థర్డ్ పార్టీ మీ కనెక్షన్లో నుంచి వెళ్ళిపోయేదానికి, ఆమె వల్ల మీ కనెక్షన్ డిస్టర్బ్ అవ్వకుండా ఈ చిన్న టిప్పు. సో దీనికోసం మీరు ఒక చిన్న వైట్ పీస్ ఆఫ్ పేపర్ తీసుకోండి, రెడ్ మార్కర్, రెడ్ స్కెచే వాడాలి. Red pen, red sketch, marker ఏదైనా యూజ్ చేయొచ్చు. సో మేడం మా కనెక్షన్లో మల్టిపుల్ థర్డ్ పార్టీస్ ఉన్నారండి, మేమేం చేయాలి అని అనుకుంటే అని అడిగితే మటుకి ఒక పేరు గల వాళ్ళకి ఒకటే చేయాలి. ఇది మీకు ఇంకా వేరే వాళ్ళు ఉన్నారంటే ఇంకో పేపర్ తీసుకొని ఇంకొకరికి చేయండి. సో స్టార్ట్ చేద్దాం. మీ పర్సన్ ఉమెన్ అయినా మెన్ అయినా ఓకే ఓకే
ఎంత అవుతుంది కటింగ్? ఎంత చేస్తారు?
ఇలా సర్కిల్ గీసుకోండి. మధ్యలో హాఫ్కి స్ట్రైట్ లైన్ గీసుకోండి. సారీ, లైక్ ట్రయాంగిల్ లాగా. ఇది వెరీ ఎఫెక్టివ్. సో ట్రై చేయండి, మళ్ళీ నాకు చెప్పండి ఇది వర్క్ అయిందా లేదా అని. సో ఈ కింద నుంచి స్ట్రైట్ లైన్ గీయాలి అండ్ క్రాస్ లైన్స్ కూడా గీయాలి. ఇది ఎందుకు అంటే థర్డ్ పార్టీ మూడు దారులుగా తను వెళ్ళిపోయేదానికి, అంటే వీటికి అర్థాలు ఉంటాయి. సో అవన్నీ చెప్పకూడదు. ఇక్కడ I I I I and ఇక్కడ 3 డాట్స్ లైక్ this, ఇలా చూసారా? ఇలా గీసి దీని తర్వాత బ్యాక్ సైడ్, ఈ పేపర్కి back side third party name రాయాలి. పేరు, థర్డ్ పార్టీ యొక్క పేరు మీకు తెలిసే ఉంటుంది కదా, ఆమె యొక్క పేరు రాసి 3 అండర్ లైన్స్ గీయాలి, 3. ఓకే, ఇక్కడ థర్డ్ పార్టీ పేరు మాకు తెలియదు, ఆమె ఎవరో తెలియదండి కానీ ఉంది అని కొంతమంది అడుగుతూ ఉంటారు. సో ఇక్కడ జస్ట్ థర్డ్ పార్టీ అని రాయండి. ఓకే, సో ఇది వెరీ ఎఫెక్టివ్. దీన్ని ఏం చేయాలి? మీ bags, hand bags, phone pouch, home temples అలాగా ఎక్కడైనా మీరు దాచుకోవచ్చు, ఉంచవచ్చు. దాన్ని అలా జస్ట్ పెట్టేసేయండి అంతే, మీరేం చేయాల్సిన అవసరం లేదు. సో ఇది సరే. థర్డ్ పార్టీ గురించి అని వీడియో చూసాము, ఇది టిప్ చేసాం కదా. ఒకసారి చూడండి, ఇలా థర్డ్ పార్టీ నేమ్. ఓకే, మనం ఒకసారి కార్డ్స్ చూద్దాం, యూనివర్స్ మనకి ఏం మెసేజ్ ఇస్తూ ఉన్నారనేది. దీన్ని పక్కన పెడదాం. యూనివర్స్ మాకేం మెసేజ్ ఇస్తారు, యూనివర్స్కి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటా ఉన్నారు, ప్లీజ్ చెప్పండి. Wow, the fool reverse. నేను కార్డ్స్ అసలు రివర్స్ పెట్టను, బట్ అది ఎందుకు వచ్చిందో అర్థం కాలేదు. ఓకే, ఎస్, మనం థర్డ్ పార్టీ గురించి వీడియో తీసాం, రీడింగ్ కూడా థర్డ్ పార్టీ గురించి వస్తూ ఉంది. Yes, third party, third party, third party. Okay okay okay, action. Universe ఏం మెసేజ్ ఇస్తారు మాకు? Yes, success. Yes, happy ending అనేది చూపిస్తుంది bottom of the deck. Yes, release from toxic peoples. అంటే టాక్సిక్ పీపుల్ అంటే టాక్సిక్ రిలేషన్షిప్స్ అంటాము, టాక్సిక్ పర్సన్స్ అంటే చెడు ఉద్దేశం కలిగిన వ్యక్తుల నుండి మీరు త్వరలోనే రిలీజ్ అవబోతూ ఉన్నారు. చెడు సిచ్యువేషన్స్ కావచ్చు, చెడు వ్యక్తుల నుండి కావచ్చు, మీరు త్వరలోనే రిలీజ్ అయిపోతూ ఉన్నారు. మీరు హ్యాపీ ఎండింగ్ని చూస్తూ ఉన్నారు, చూస్తారు కమింగ్ డేస్ అనేది బాటమ్ ఆఫ్ the deck మనకి మెసేజ్ ఇస్తూ ఉంది.
ఎస్, రైట్ now మీరు ఏమన్నా రిస్క్ చేయాలి న్యూ బిగినింగ్ గురించి అనేది చూస్తూ ఉంటే కనుక అది కాస్త ఆపుకుంటే మంచిది. ఎందుకంటే రిస్క్ ఇప్పుడు అస్సలు మంచిది కాదు. మీరు ఆగాలి. ఎస్, అంతే, ఆగాలి. చేద్దాం, ఏదైనా వర్క్ రిలేటెడ్ కావచ్చు, ఏదన్నా కానీ. ఇక్కడ రీడింగ్ థర్డ్ పార్టీలు వచ్చినారు. సరే, కొద్దిగా ఆగండి. డిసిషన్ లేదా ఏదన్నా మీరు చేయాలి అనుకునే ముందుకు అది ఆగండి, ఇప్పుడు అంత మంచిది కాదు అనేది వస్తూ ఉంది. Yes, third parties, third parties మీ లైఫ్లో థర్డ్ పార్టీస్ ఉంటే కనుక బ్యాలెన్స్ అనేది వస్తుంది మీకు, వాళ్ళకి కాదు. ఎస్, ఇది ఈరోజు మనం 3rd party remove గురించి చేసాం కాబట్టి బ్యాలెన్స్ అనేది వస్తుంది, మళ్ళీ మీ పర్సన్తో రీయూనియన్ జరుగుతుంది అనేది వస్తూ ఉంది. ఓకే, ఎస్, మీరే యాక్షన్ తీసుకుంటారు అండ్ మీ లైఫ్ షైన్ అవుతుంది అండ్ మీకైతే హోప్ ఉంటుంది. ఎస్, అంతా బ్యాలెన్స్ వస్తుంది, అన్నీ త్వరగా క్లియర్ అవుతాయి అనేసి మీరు అనుకుంటారు. అవి చేయడం కోసం మీరే యాక్షన్ తీసుకోవాలనుకుంటా ఉన్నారు. బట్ అదైతే ఇప్పుడు వద్దు, కొద్దిగా టైం ఇవ్వండి అనేది వస్తూ ఉంది. Yes, so public influence all రకాలు అందరినీ దృష్టిలో పెట్టుకొని
పిల్లలు ఎవరు రాలేదా?
మీరు యాక్షన్ తీసుకోండి.
డబ్బులు మాట్లాడతా.
ఇక్కడ బిఫోర్ మీరే యాక్షన్ తీసుకునే ముందర సో మీరు పబ్లిక్ సపోర్ట్ కూడా తీసుకోవాలి అనేది కూడా వస్తుంది ఇక్కడ వీడియోలో, రీడింగ్లో. పబ్లిక్ సపోర్ట్ తీసుకొని మీరు యాక్షన్ తీసుకుంటే మీకు సక్సెస్ అనేది వస్తుంది అని చెప్తున్నారు. మరి ఏం చేయాలి? అలానే కూర్చోవాలా?